హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇంట్లో ఉండే వేస్ట్ క్లాతులు ఏవైనా కావచ్చు, వాటితో చక్కగా డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నా సరే మనకి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. మిషన్ ఉన్న వాళ్ళైతే మిషన్ మీద స్టిచ్ చేసుకోండి. నేను మిషన్ మీద కూడా ఒకటి స్టిచ్ చేసి చూపిస్తాను ఈసారి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగా ఇదేంటంటే మిషన్ అందరికీ ఉంటుంది ఉండకపోతుంది అన్న ఉద్దేశంతో నేను చేత్తో స్టిచ్ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. మనం వేటి మీదకైనా ఫ్యాబ్రిక్ మనం డ్రెస్సులు కుట్టగా కానీ బ్లౌజులు కుట్టగా మిగిలిన ఫ్యాబ్రిక్తో అయినా సరే ఈజీగా మ్యాచింగ్తో చేసేసుకోవచ్చు. వీటికి బీడ్స్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది లుక్. ఇది మనకి వీటికి కావాల్సిందల్లా క్లాత్, ఎలాస్టిక్, సూది, దారం, కట్టర్ అంతే. కేవలం స్టిచ్చింగ్ వస్తే చాలండి, మనకి చేత్తో కుట్టడం వచ్చినా చాలు, మనం ఎన్నో తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే ఉంటూ. ఎన్ని మోడల్స్ అయినా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక మోడల్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. నెక్స్ట్ ఇంకా మన ఛానల్లో మంచి మంచి మేకింగ్ వీడియోస్ చాలానే వస్తూ ఉంటాయి. Silk thread bangles, butterfly bows, hair clips making, జడబిళ్ళల making అన్నీ పెడుతూనే ఉంటాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక 10 మినిట్స్ మనది కాదు అని టైం కేటాయించుకుంటే చాలండి, మంచి హెయిర్ బ్యాండ్ తయారైపోతుంది. నాకైతే ఇలాంటి వాటి మీద చాలా ఇంట్రెస్ట్ అసలు. నేను ఏది వేస్ట్ చేయడానికి అస్సలు ఇష్టపడను. ఏ క్లాత్ దొరికినా సరే దేనికి మ్యాచ్ అవుద్ది అని చెప్పి చూసుకుంటాను, స్టిచ్ చేసేస్తాను. దాన్ని ఏదో ఒక విధంగా యూజ్ చేసేయాల్సిందే అంతే. పోట్లీ బ్యాగ్స్ అయినా ఎందుకు మనం బయట ఓ వందల వందలు ఖర్చు పెట్టే కొనుక్కుంటేనే ఇవా కాదు కదా, మనమైనా తయారు చేసేసుకోవచ్చు ఎంతో ఈజీగా చక్కగా ఇంట్లోనే మనకి టైం పాస్ అవుతుంది. మీలో ఎవరికన్నా ఇంకేమన్నా మేకింగ్ అంటే సిల్క్ థ్రెడ్స్ కానీ లేదంటే పోట్లీ బ్యాగ్స్ కానీ ఏమన్నా మేకింగ్ వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఆ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. మన దగ్గర శారీ ట్యాజిల్స్ వర్క్ మాత్రమే కాదండి, ఆల్ ఇన్ వన్ ఉంటాయి.
చూసారా, మంచి హెయిర్ బ్యాండ్ రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా. ఇలా మనం ఇంట్లో ఉన్న క్లాతులతోనే చక్కగా మంచి మంచి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ తయారు చేసుకోవచ్చు. మనీ సేవ్ అవుతుంది, మనమే చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా మిగులుతుంది. మన చేత్తో మనం చేసుకున్న వస్తువు చాలా బాగుంటుంది కదా. అది చిన్నదే అవ్వచ్చు, పెద్దదే అవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఆ సాటిస్ఫాక్షన్ హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఆ సాటిస్ఫాక్షన్ ఏ వేరబ్బా.
నేను ఇంకా చాలా చేశాను, ప్రస్తుతానికి కొన్ని చూపిస్తున్నాను. మనం కొనుక్కున్న అంత మంచిగా చక్కగా అదేమంటారు ముద్దగా భలే చాలా బాగా వచ్చింది. I'm so happy, చాలా బాగుంది. అంటే నేను బాగుందంటే సరిపోదు, మీరు కూడా బాగుంది అని చెప్పేసి ఒక లైక్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇవన్నీ మ్యాచింగ్స్ నేను డ్రెస్సుల్లో ఉండే క్లాతులతో చేశాను. ఇలా బీడ్స్ కూడా వుడ్ బీడ్స్ అనమాట. అవి అది చేసి కూడా చాలా అయింది. ఆ వుడ్ బీడ్స్ పీస్ కౌంటింగ్ లెక్క అమ్ముతారు మనకి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.